నమస్కారం. మా PSR-aple-TV వీక్షిస్తున్న వ్యూవర్స్కి అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలతో మీ ముందుకు వస్తున్నాను, మీ ప్రసాద్ అల్లమరాజు.
కూటమి ప్రభుత్వ అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా కుప్పంలో జనసేన నాయకులు ఘనంగా సంబరాలు చేసుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు పట్టణంలోని ఛత్రపతి శివాజీ సర్కిల్లో సంక్రాంతి పండుగను తలపించే విధంగా రంగురంగుల ముగ్గులు వేశారు. ఈ వేడుకల్లో జనసేన నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రజాపాలన మొదలై ఏడాదైనందుకు ఆనందం వ్యక్తం చేశారు.
విజయవాడలో పీడా విరగడకు ఏడాది కార్యక్రమాన్ని జనసేన నిర్వహించింది. ఇస్కాన్ టెంపుల్ గ్రౌండ్ లో సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి నాదెండ్ల, ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ హాజరయ్యారు. సుపరిపాలన మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ కేక్ కట్ చేశారు. జనసేన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉందని ఎంపీ తెలిపారు. ఎన్డీఏ కూటమి నేతల ఐక్యమత్యానికి ఇది నిదర్శనమని అన్నారు. సుపరిపాలనతో రాష్ట్రం అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉంటుందన్నారు. మరో ముప్పై ఏళ్లు రాష్ట్రాన్ని పాలించే విధంగా ఎన్డీఏ కూటమి ఐక్యమత్యంగా ఉంటుందని నేతలు తెలిపారు.
జగన్ అనే రావణాసురుడి పాల అంతముంది నేటితో సరిగ్గా సంవత్సర కాలం గడుస్తోంది. రామరాజ్యం వంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా నూట అరవై నాలుగు స్థానాల్లో ఈ Jaganmohan Reddy why not one seventy five అనే గర్వాన్ని అణిచివేసే విధంగా ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు స్థానాల్లో ఎన్డీఏ ప్రభుత్వం విజయ దుందుంబి పంపించింది. అది దాని ఇది సంవత్సరం పాఠం గడిచిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, మహిళలు, యువకులు అంతా ఇటువంటి దీపావళి, సంక్రాంతి వంటి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా అయితే హామీలను ఇచ్చిందో అదేవిధంగా నెరవేర్చుకుంటూ ఈనాడు ఈ ఇంతటి గొప్ప పండుగ వాతావరణం జరుపు జరుపుకోవడం సంతోషం. ఈ జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల కాలంలో మద్యం మాఫియా, ఇసుక మాఫియా, అగ మహిళల పైన, చిన్నారుల పైన అగాత్యాలు జరుగుతున్నటువంటి తరుణంలో ఏమి మాట్లాడని తుగ్లక్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక తీర్పునిచ్చి ఈ రాష్ట్రంలో ఉండకుండా పారదోలిన రోజు ఈ రోజు. అందుకనే ఇదే రోజు ఆ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం జరుపుకోవాలని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను అనుసరిస్తూ ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కావచ్చు, అభివృద్ధి పథకాలను కావచ్చు, ప్రతి ఒక్క ప్రతి ఇంటికి చేరవేసే విధంగా మనం అంతా కృషి చేద్దాం. రాబోయే ఈ నాలుగేళ్ల కాలంలో కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ జై జనసేన, జై ఎన్డీఏ, జై హింద్.
పీడ విరుగుడై సంవత్సరం నిండింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక పండుగ వాతావరణంలో ప్రజలకి ఒక పాజిటివ్ మెసేజ్ పంపించాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టాం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక అద్భుతమైన తీర్పు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమిని బలపరిచారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఖచ్చితంగా మన రాష్ట్రానికి అవసరం అని ఎవరెన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత దారుణంగా ప్రవర్తించినా ఓపికతోటి ఆ రోజులు గంటలు గంటలు క్యూలో నిల్చుని ఈరోజు కౌంటింగ్ జరిగిన రోజు గత సంవత్సరంలో ఎంత అద్భుతమైన తీర్పు ఇచ్చారో మీ అందరూ చూశారు. మనందరం కూడా ఒక అంకిత భావంతో ఎప్పుడు కూడా కేవలం విమర్శించడానికి కోసం, రాజకీయ లబ్ధి కోసం కాదు, మనం చేసే ఈ ప్రస్థానం చాలా కష్టమైన ప్రయాణం. చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఇంత దూరం ప్రయాణం చేసినందుకు మమ్మల్ని అందరినీ ముందు నడిపిన మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో త్యాగం చేసి, కృషి చేసి కూటమి విజయం కోసం అహర్నిశలు కృషి చేశారు. మరోలేని రోజులు, ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఎక్కడ కూడా ఎటువంటి సందర్భంలో కూడా చిన్న ఇష్యూ రాకుండా సీట్ల సర్దుబాటులో కానివ్వండి, ప్రజల్లో మేము చేసిన క్యాంపెయినింగ్ కానివ్వండి, ఒక చైతన్యం తీసుకురావడం కోసం చేసిన కృషి కానివ్వండి, ఎవరం కూడా మర్చిపోలేము. దీని వెనక దీని వెనక మాతో పాటు మీరందరూ కూడా ఎంతో మనస్ఫూర్తిగా మీరు కష్టపడి కసితో పనిచేశారు. ప్రతి ఓటు వేయించారు, కేసులు పెట్టించుకున్నారు, కొట్టించుకున్నారు, అవమాన ఎంతో మంది అవమానపరిచారు. కానీ మీరు నిలబడ్డారు. మీరు నిలబడిన స్ఫూర్తి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి, మన ప్రజలకి ఒక అంకిత భావంతో మరొకసారి ఈ కలయిక దేనికోసం, స్వార్థం కోసం కాదు, పదవుల కోసం కాదు, ఈ కలయిక కేవలం రాష్ట్ర భవిష్యత్తు కోసం.
మొదటి కార్యక్రమం జనసేన కార్యక్రమం రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. కూటమి అంటే ఈ విధంగా ఉండాలి. నిజంగా ఒక చిన్న కుటుంబంలో చిన్న సమస్యలు వస్తేనే తట్టుకోలేని పరిస్థితిలో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంత పెద్ద కూటమిని ఏ సమస్య లేకుండా తీసుకువెళ్తున్నందుకు వాళ్ళకి తోడు చేదోడు వాదోడుగా ఉన్న నారా లోకేష్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కూటమి మరిన్ని ముప్పై సంవత్సరాలు పైగా ఇదే విధంగా రాష్ట్రాన్ని పాలించే విధంగా ఉండాలని మనం అందరం కోరుకుంటూ ఈ సుపరిపాలనతో ఈ రాష్ట్రం ముందుండాలని అందరికీ విజ్ఞప్తి, అందరికీ కోరుకుంటున్నాం.
छोटे बच्चों की बेहतर निगहदाश्त, तालीम की जानिब राग़िब करने में माहिर असातिज़ा का बेहतरीन तआवुन। हेलो किड्स प्री स्कूल, खेल के साथ ज़हनी वर्जिश को दी जाती है अहमियत। अपने बच्चों को दिलाएं दाखिला सिर्फ और सिर्फ हेलो किड्स प्री स्कूल। तालीम वो आला तरबियत का अमीन, शानदार माहौल, स्कूल्स की दुनिया का पुराना नाम, जदीद तालीमी अंदाज। दाखिले जारी हैं। Hello kids pre school, Santosh Nagar, Hyderabad.